కారుమూరి వెంకటరెడ్డి సబ్జెక్టుగా మాట్లాడాడు కానీ ప్రభుత్వాన్ని విమర్శించాడే కానీ ఎక్కడా కూడా కారుమూరి వెంకటరెడ్డి ఎక్కిలిగా మాట్లాడలేదు, అసభ్యకరమైనటువంటి పదజాలాన్ని మాట్లాడలేదు. ఆయన చాలా డీసెంట్గా వ్యవహరించాడని చెప్పి మాట్లాడుతున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. కాకపోతే ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే వైసీపీలో ఉన్న వాళ్ళతో పోల్చుకుంటే ఈ పంచి ప్రభాకర్ కానీ లేకపోతే ఇంకా కొంతమంది మాలపాటి భాస్కర్ లాంటి వీళ్ళందరితో పోల్చుకుంటే పర్లేదు, కారుమూరి వెంకటరెడ్డి మాట్లాడాడు. అయితే అశ్లీలతగా మాట్లాడలేదా, వెటకారంగా మాట్లాడలేదా, ఎక్కిలితనంగా మాట్లాడలేదా అంటే బోలెడు వీడియోలు మాట్లాడాడు. ఇప్పుడు ఆ వీడియోలన్నీ మనం చర్చ చేసేటువంటి పరిస్థితిలో లేము. తాజాగా ఆయన మాట్లాడినటువంటి ఒక వీడియోని నేను చూపిస్తా. ఆయన ఇదే మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు దమ్ముంటే మగాడైతే అని చెప్పేసి అలా మాట్లాడినటువంటి వీడియో ఉంది. సరే, దాన్ని పక్కన పెట్టేసి ప్రస్తుతం కారుమూరి వెంకటరెడ్డి ఒక వీడియో ఏం మాట్లాడుతున్నాడో, ఒక కథని ఎలా చెప్తున్నాడో, ఒక రాష్ట్ర IT శాఖ మినిస్టర్ గురించి ఎలా మాట్లాడుతున్నాడో ఒకసారి చూద్దాం.
మీకు పెళ్ళాం ఊరెళ్తే సినిమా ఉంది, దాంట్లో సునీలు మంచి కామెడీ సీన్ ఉంటుంది. అలా ఆవిడ ఊరు వెళ్ళంగానే ఈయన ఇంకో ఆమెను తెచ్చుకుంటాడు. తెచ్చుకొని అలా ఆవిడ వస్తుంది సడన్ గా. అలా ఆవిడ రాగా నేనేమంటాడు, అలా ఆవిడ ఏంటండి అంటది, ఎవరండి ఆమంటది, ఎక్కడండి అంటాడు. ఏదండి అదిగోండి హ్యాండ్ బ్యాగ్ తీసుకుంటుందండి, అదిగోండి సర్దుకుంటుందండి, అదిగోండి చెప్పులు వేసుకుందండి, అదిగోండి, అరే ఎక్కడే నాకు కనపట్లేదు నీకెక్కడ కనపడుతుంది అంటాడు. అంటే మోసం చేస్తున్నాడు, మన కళ్ళ ముందు అది కనపడుతుంది. అట్లానే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ముప్పై నాలుగు విభాగాలను ప్రైవేటీకరణకిస్తానికి నోటిఫికేషన్ ఇచ్చి పార్టులు పార్టులుగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని అమ్మేస్తా ఉంటే కళ్ళు పోయినాయా, కళ్ళు కనపట్టలేదా, మోసం చేస్తున్నావు నారా లోకేష్. పదిహేడు మెడికల్ కాలేజీలో
నేను నేను అడుగుతుంది ఏంటంటే గత ఐదేళ్ళు హౌలాగాళ్ళని మీరు ఏం చేశారా? విశాఖ ఉక్కుని నేను నిన్న ఆయన చెప్పారు, ఎవరు ఎవరైతే గతంలో మీకు ఎన్నికల్లో సహకరించారో ఆయనే చెప్పాడు. ఏం చెప్పాడు? విశాఖ ఉక్కుని అమ్మేసి విశాఖలో రాజధాని పెడతానంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి మైండ్ సెట్ చూసి నేనే బిత్తరపోయాను అన్నాడు. వాస్తవానికి అసలు విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణం చేయటానికి దాన్ని అమ్మేయాలని ప్లాన్ చేసింది, అమ్మి వేల కోట్ల రూపాయలు రియల్ ఎస్టేట్ చేసి వేల కోట్ల రూపాయలు సంపాదించుకోవాలని ప్లాన్ వేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అయితే అక్కడ విశాఖ ఉక్కు కార్మికులంతా పోరాటం, వాళ్ళ వాళ్ళ ఒక ఎలక్షన్ దగ్గర సమీపిస్తున్నతోటి ఈ పరిస్థితుల్లో విశాఖ ఉక్కుని మనం షట్డౌన్ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా మన ఎన్నికల మీద ప్రభావం చూపిస్తుందనే ఉద్దేశంతో భయపడిపోయిన మాట వాస్తవ విషయం. సరే, ఇప్పుడు ఈయన ఈడు ఏం చెప్పాడు? లోకేష్ గారు ఏదో ఒక అమ్మాయిని తెచ్చుకున్నాడంట, ఈ లోపు బ్రాహ్మణి గారు వచ్చారంట. ఇప్పుడు ఇదే మాటని కారుమూరి వెంకటరెడ్డి నేను నీతో మాట్లాడతాను, నువ్వు లైవ్ డిబేట్స్లో చాలా బిజీగా ఉంటావు, పొద్దున్నే సాక్షి స్టూడియోకి వెళ్తావు, మధ్యాహ్నం దాకా అక్కడే ఉంటావు, మళ్ళీ నైంటీ నైన్ టీవీకి వెళ్తావు, బిజీగా ఉంటావు, తర్వాత మళ్ళీ ఇంకో ఛానల్ ఇంకో ఛానల్, తర్వాత యూట్యూబ్, ట్విట్టర్, ఫేస్బుక్, ఇట్లా బిజీ బిజీగా ఉంటావు. సరే, ఎప్పుడైనా నువ్వు పొరపాటున లేట్ నైట్ ఇంటికి వెళ్ళేసరికి మీ ఇంట్లో ఇలాంటి పరిస్థితి వచ్చిందనుకో, మీ అంటే బహుశా మీ ఆవిడ ఇప్పుడు నీకు ఇలాంటి కథలు చెప్పింది అనుకో, అవి నీకు అక్కడ బాగా అలవాటై నీకు అట్టి ఇక్కడికి వచ్చి స్టూడియోలో చెప్పగలుగుతున్నాను. అంటే ఇప్పుడు నేను ఇలా మాట్లాడటం ద్వారా ఒక మహిళని నేను కించపరిచినట్టు వస్తుంది. కాబట్టి దయచేసి ఇలాంటి ఫిల్తీ లాంగ్వేజెస్ని బంద్ చేయి. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ డిగ్నిఫైగా మాట్లాడటం నేర్చుకో. ఇప్పుడు నువ్వు నువ్వు నిన్ను నా నా గురించి నువ్వు మాట్లాడేటప్పుడు ఓకే, నువ్వు కూడా హౌలా అని మాట్లాడినంత మాత్రాన తప్పేం లేదు. ఎందుకనంటే నేను ఒక స్టేట్కి ఏమి రిప్రజెంటేటివ్ని కాదు, ఒక స్టేట్కి ఏమి ఇంకోటి కాదు, ఒక సాధారణమైన వ్యక్తిని. నేను నిన్ను తిట్టాను కాబట్టి నన్ను తిట్టావు, తప్పులేదు. కానీ ఒక హయ్యర్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల గురించి మాట్లాడేటప్పుడు మనం ఊడి దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. pawankalyan గురించి మాట్లాడావు, మూడు పెళ్ళిళ్ళ గురించి మాట్లాడావు కదా, అది వీళ్ళు అధికారం ఉంది కదా అని బలుపుతో మాట్లాడావు. కాబట్టి ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి. ఏ లేదు వీళ్ళు ప్రభుత్వం మీద ప్రశ్నించాడు, ప్రభుత్వం మీద ప్రశ్నించారు కాబట్టి ఆయన అరెస్ట్ చేశారు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ప్రభుత్వం మీద ప్రశ్నిస్తే అరెస్ట్ చేయాల, ప్రభుత్వం మీద ప్రశ్నిస్తే అరెస్ట్ చేసేది జగన్మోహన్ రెడ్డి. కానీ తప్పుడు ప్రచారాన్ని ప్రాపగండం చేస్తే దాన్ని కంట్రోల్ చేసుకోవాలనే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి ఈరోజు ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసేవాళ్ళని. ఎందుకంటే మొన్న ఆల్రెడీ కర్నూలు కర్నూలు యొక్క సంఘటనలో కారుమూరి వెంకటరెడ్డి బెల్ట్ షాప్లో మందు తాగటం వల్ల ఆ యాక్సిడెంట్ జరిగింది, ఇంతమంది ప్రాణాలు పోయాయి అనేటువంటి తప్పుడు ప్రచారాన్ని ప్రచారం చేశారు. ఆ రోజు ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి వివరణ తీసుకున్నారు. మళ్ళీ ఈరోజు అంతటితోటి వదిలేసరికి మనోడు అనుకున్నాడు, ఓహో జస్ట్ వాళ్ళు పిలుస్తారు వెళ్తాం, మధ్యాహ్నం ఎక్కడో చోట మనం మన వైఎస్ఆర్సీపీ పార్టీకి వెళ్తే వాళ్ళు బిర్యానీ తెప్పిస్తారు, చక్కగా తినేసి మళ్ళీ వెళ్ళిపోవచ్చు హైదరాబాద్ అనుకున్నాడు. ఏమో నాకు తెలియదు. కానీ మనోడు అసలు సంబంధం లేనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం పరకాని హుండీ కేసులో, హుండీ చోరీ కేసులో ఎవరైతే కంప్లైంట్ దారుడు ఉన్నాడో ఆయన మరణాన్ని కూటమి ప్రభుత్వం చేసింది, దగ్గరుండి చేయించింది, అతని మీద మానసికమైన ఒత్తిడి తెచ్చింది, పలాని వ్యక్తి పేరు చెప్పాలని అతన్ని మానసికంగా ఇబ్బంది పెట్టడంలో అతను సూసైడ్, అంటే గుంతకల్లులో టికెట్ బుక్ చేసుకొని ఏసీ కోచ్లో వెళ్తున్నటువంటి వ్యక్తి సూసైడ్ చేసుకుంటాడా? ఇంటి దగ్గర చేసుకోడా? ఆయన మధ్యలో ఎందుకు చేసుకోవాలనుకుంటాడు? అసలు ఇలాంటివన్నీ చెప్పడం ఏంటయ్యానంటే, లేదు ఆయన నిజంగా అనుకున్నప్పుడు గుంతకల్లోనే చేసుకుంటాడు కదా సూసైడ్, మరి ఎక్కడ దాకా ఎందుకు వచ్చాడు? కాబట్టి ఇవన్నీ ఏంటయ్యానంటే అక్కడ ప్రభుత్వం ఒక నివేదిక ఇస్తే కాదు కాదు ఇదొక నివేదిక అని తప్పులు ప్రచారం చేయాలని చెప్పి సో రాజకీయ లబ్ధి పొందాలనుకున్నాడు కాబట్టి అతన్ని అరెస్ట్ చేసి లోపల విచారణ చేస్తున్నారు. ఆ విచారణలో కూడా విస్తుపోయే నిజాలు చెప్పాడు, నేను ఆల్రెడీ చెప్పాను. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మీరు ప్రభుత్వం మీద విమర్శలు చేస్తే అరెస్ట్ చేయరు ఎవరు కూడా. కానీ ప్రభుత్వం మీద తప్పుడు ఎలిగేషన్ చేస్తే ఖచ్చితంగా దాన్ని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది. నిన్ను వదిలేసరికి ఇవాళ రెచ్చిపోయావు, రేపు సెటిలైట్ అవుతావు. నెక్స్ట్ టైం నుంచి ఏది కరెక్టా తప్ప వాస్తవమా రైటా అనేది వెరిఫికేషన్ చేసుకొని మాట్లాడతావు. కాబట్టి నేను కారుమూరి వెంకటరెడ్డికి చెప్పేది ఏంటంటే, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడటం నేర్చుకో. రేపు నువ్వు మొన్న ఏదో అడిగావు, ఒక ఏంటి అడిగాడు, నేను ఓజీ లాంటి సినిమాలు చూడండి, నాకు ఒక ఓరి మెసేజ్ ఓరియంటెడ్ సినిమా అయితే చూస్తానని చెప్పావు. అందుకే రేపు నీకు మంచి మెసేజ్ ఓరియంటెడ్ ఒక క్లాస్ ఇస్తారు. తద్వారా రేపటి నుంచి ఏది నిజం, ఏది వాస్తవం, ఏది అబద్ధం, ఏది ఎంతవరకు మాట్లాడాలి కరెక్ట్గా అనేది అనేటువంటిది నీకు. ఎందుకంటే నువ్వు మా నేను మాట్లాడేది ఒక యూట్యూబ్ ఛానల్లో మాత్రం చూస్తాను, నువ్వు మాట్లాడేవి శాటిలైట్స్ ఛానల్లో చూస్తున్నప్పుడు చాలా రెస్పాన్సిబిలిటీగా మాట్లాడాలనేది నీకు రేపటితోటి ఒక జ్ఞానోదయం అయిద్దని చెప్పేసి బుద్ధుడికి చెట్టు బో బోధి చెట్టు కింద జ్ఞానోదయం అయితే నీకు తాడి తాడిపత్రి పోలీస్ స్టేషన్లో జ్ఞానోదయం అయిద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరి మొన్న ఈ మధ్య నారా లోకేష్ అక్కడికి వెళ్ళాడు లండన్ ఆడుకో, మరి ఏ మెడిసిన్ తీసుకురావడానికి వెళ్ళాడు మేము అనొచ్చు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మానసిక స్థితి చూస్తే ఆయన ఎందుకు పశువులకి హాస్టల్ కట్టాలంటాడు.
హాస్టల్స్.
ఇప్పుడు ముందు మనుషులకి ఆడవండి అంటే పశువులకి హాస్టల్ కట్టాలి, ఈ దేశాన్ని నేనే కనిపెట్టా, అప్పుడు నేను ఏ అదే IT నేనే కనిపెట్టా, ఏఐ నేనే కనిపెట్టా, అవి ఇట్లా మాట్లాడుతుంది. నేను పిచ్చి పిచ్చెక్కిరాలు అనుకుంటారా మేమనుకుంటారు మీరు చెప్పండి.
అంటే ఈ ఈ మాట
ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే పశువులకి హాస్టల్ కట్టాలనేది ఇదేమి పిచ్చినాయాలకి అర్థం కాకపోవచ్చు. ఎందుకంటే వీడు క్వార్టర్ మందికి చీప్కి క్వార్టర్ కారబూందికి ఆశపడేవాడు, వాడి స్థాయి అది వాడి స్థాయి అది కాబట్టి వాడికి అర్థం కాకపోవచ్చు. చాలా చోట్ల గ్రామీణ ప్రాంతాలలో చెత్తా చెదారాన్ని కొట్టాలలో నుంచి ఎక్కువ చెత్తా చెదారాన్ని ఎక్కువగా దిబ్బలు వేయటం ద్వారా తద్వారా ఎక్కువ పొల్యూషన్ అయ్యేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి వాస్తవంగా పాల ఉత్పత్తిని హైజెనిక్గా తీసుకోవాలంటే ఒక పల్లెటూరులో ఒక పశువుల హాస్టల్ పెట్టేసి, అంటే హాస్టల్ అంటే ఒక పెద్ద షెడ్ నిర్మాణం చేసి అక్కడ అక్కడ అన్ని అంటే ఆ ఊరికి సంబంధించినటువంటి గేదెలన్నింటిని కూడా అక్కడ కట్టే కట్టేయడం ద్వారా, అంటే పాల ఉత్పత్తిని ఉన్నటువంటి గేదెలను అక్కడ కట్టేయటం ద్వారా వాటికి అన్ని సదుపాయాలను ప్రొవైడ్ చేయటం ద్వారా అంటే ప్రతి పేదవాడు కూడా గేదెల కోసం గచ్చు ఇవన్నీ ఏర్పాటు చేయలేడు కాబట్టి ప్రభుత్వం ఏర్పాటు చేయటం ద్వారా పాడి పరిశ్రమని ముందుకు తీసుకెళ్ళగలిగినటువంటి కెపాసిటీ ఒకటి ఉంటుంది. రెండవది, ముఖ్యంగా రోడ్ల మీద తిరుగుతున్నటువంటి పశువులకి షెల్టర్స్ లేకపోవటం వల్ల చాలా ఇబ్బందికరమైన పరిస్థితి, రోడ్ల మీద పడుకొని యాక్సిడెంట్లు అయ్యేటువంటి ప్రమాదం ఎక్కువగా ఉంది. ఎందుకంటే మనం ఎక్కువగా హిందువులు గోవుల్ని దేవుళ్ళుగా పూజిస్తున్నాం కాబట్టి సో అటువంటి ప్రమాదం ఉంది కాబట్టి కనీసం అట్లీస్ట్ వాటిని ఒక హాస్టల్లో అంటే వాటిని అన్నింటినీ రోడ్ల మీద కాకుండా డైరెక్ట్గా ఆ షెడ్లో దోలటం ద్వారా రోడ్ల మీద ప్రమాదాలు జరిగేటువంటి స్థాయి కూడా తగ్గింది. ఎందుకంటే కొంతమంది ఆ స్పీడ్గా బైక్ వెళ్ళటం ద్వారా ఆ గేదె కానీ ఆవు కానీ అక్కడ పడుకున్నప్పుడు వీళ్ళు చూడలేకపోవటం, గుద్దడం ద్వారా వాళ్ళు కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ పిచ్చి నా కొడుకులు పిచ్చి మాటలు మాట్లాడతారు. హైజెనిక్గా ఆలోచన చేసేవాడు, విజనరీగా ఆలోచన చేసేవాడు దాంట్లో తప్పుడు పదార్థాలు ఏమి ఎత్తుక్కోరు, తప్పుడు అర్థాలు కూడా ఎత్తుక్కోరు. ఇది వాస్తవ విషయం. ఈ షెల్టర్స్ ఏర్పాటు చేయటం అనేది ఇప్పుడు మీకు చెప్పాలి అని అంటే మన శ్రీకాకుళం, విజయనగరం లాంటి ప్రాంతాలలో పాల ఉత్పత్తిని మీకు తెలుసో తెలీదో చాలా దారుణమైనటువంటి విషయాలు నేను చెప్తాను. ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో పక్కన పెట్టేస్తే చాలా రాష్ట్రాల్లో వాళ్ళ ఉత్పత్తికి వినియోగానికి అసలు సంబంధం లేదు. తదనుగుణంగా పెద్ద ఎత్తున పాల కల్తీ జరుగుతుంది. పాల కల్తీ జరగటం ద్వారా చిన్నపిల్లలకు ఇది ఎఫెక్ట్ పడుతుంది. ఇవన్నీ ఊరక పిచ్చోళ్ళలాగా మాట్లాడుతుంటారు. ఏదో మేము ఒక మాట మాట్లాడాం, ఆయన ఏదో చంద్రబాబు నాయుడు పిచ్చోడు, చంద్రబాబు నాయుడు ఏదో ఒక మాట్లాడారని అంటారు. కానీ ఇది వాస్తవ విషయం. ఆయన IT గురించి మాట్లాడాడు. IT గురించి నేను చెప్పకూడదు, ఎందుకంటే ఐటీలో జాబ్ తీసుకున్న ప్రతి ఒక్కడు కూడా ఇలా IT అంటే ఆంధ్రప్రదేశ్ తెలుగు వాళ్ళకు గుర్తొచ్చే వ్యక్తి చంద్రబాబు నాయుడు. వీళ్ళకు లూటీ చేసుకునే బ్యాచ్కి IT గురించి ఏం తెలుస్తుంది? సరే, ఇది ఇది పెద్దగా ఏం ఆయన చంద్రబాబు నాయుడు గారి మానసిక పరిస్థితి అని మాట్లాడాడు. ఓకే, తప్పులేదు, సెటారికల్గా మాట్లాడి నేను తప్పు పట్టట్లే. మీ తర్వాత ఇంకొక వీడియో చూపిస్తా.